Vinayaka Vighnam. రచన జొన్నకూటి ప్రశాంతకుమారి గారు, గుంటూరు నుండి. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల వద్ద పర్మిషన్ తీసుకున్న వినాయకుడు చవితి రోజున తన వాహనంపై భూలోకానికి స్పీడ్గా వస్తూ ఆనందంలో కిందకి చూశాడు. క్రింద రంగురంగుల తోరణాలతో బల్బులతో అలంకరించిన పెద్ద పెద్ద పందిర్లు, వినాయక విగ్రహాలు కనిపించేసరికి, ఆహా, భూలోకవాసులకు తనంటే ఎంత ప్రేమో, ఎంత భక్తో కదా అని తనలో తానే మురిసిపోతూ ఓ చక్కటి పందిరిని సెలెక్ట్ చేసుకుని ఆ పందిట్లో పుట్టినరోజు పండుగ 9 రోజులు సెటిలైపోయి పూజలందుకోవాలని మనసులో తలంచి అచ్చోట తన వాహనాన్నాపి దిగి దర్జాగా పందిట్లోకెళ్ళి కూర్చొని పక్కకు లుక్కేశాడు. ఆ పందిరి పక్కనుంచే పోతున్న ఓ డ్రైనేజ్ పిల్లకాలు ఒకటి వినాయకుడి కంట్లో పడింది. ఛ, పందిరి చూస్తే అట్టహాసంగా ఉన్నది, పక్కనేమో మురికి కాలువ, దాన్నుంచి దుర్గంధం. ఈ దుర్గంధాన్ని పీలుస్తూ 9 రోజులు కాదు కదా, 9 సెకండ్లు కూడా నేను కూర్చోలేను అని అనుకున్న వినాయకుడు ఉన్న పళంగా పక్క వీధిలో పందిరి కనిపిస్తే అక్కడికి వెళ్ళాడు. అక్కడో పెద్ద వినాయక విగ్రహాన్ని పెట్టి దానికి పూజలు చేయసాగారు కొంతమంది పూజారులు. అక్కడే సెటిలవుదామని చుట్టూ పరికించి చూసిన వినాయకుడికి పందిరికి ఎదురుగా ఓ పెద్ద చెత్తకుండీ కనిపించింది. అది నిండి ఎన్ని రోజులైందో ఏమో తెలియదుగాని చెత్త మాత్రం పొర్లి ప్రవహిస్తూ రోడ్డుని ముంచేస్తోంది. పందిరి పప్పు బెల్లాలు నచ్చినా చెత్తని చూస్తూ కంపు భరిస్తూ కూర్చోలేనేమోనన్న సందేహం కలిగింది వినాయకుడికి. సరేలే, ఇంకెక్కడన్నా ఉండొచ్చుననుకుంటూ మరో మంచి పందిరి వెతికి దాంట్లో సెటిలయ్యాడు. అక్కడ ఓ మైకు పెట్టి గజిబిజి పాటలు వేయసాగారు. కాసేపు బాగానే అనిపించింది వినాయకుడికి. కాని ఆ పాటల గూఢార్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడంతో తలనొప్పి మొదలైంది. అది పెరిగిపోయి గణపతిని వేదిక ఖాళీ చేసేలా చేసింది. మరో వేదిక కోసం భారంగా అడుగులు వేశాడు వినాయకుడు. కొన్ని వీధుల్లో మురిగుంటలు, చెత్తకుప్పలు దర్శనమిస్తే మరికొన్ని వీధుల్లో వాయు కాలుష్య ప్రభావం అధికంగా ఉన్నట్టనిపించింది వినాయకుడికి. అంతలో ఒక రాజకీయ నాయకునికి మీటింగ్ కోసం 2 మైళ్ల పొడవు ఊరేగింపు వెళ్తోంది. ఆ సందట్లో ఈ బొజ్జ గణపతిని ఎవరూ పట్టించుకునేలా లేరు. డప్పులు, నాట్యాలు, బ్యాండ్ మేళాల మోతలు, పైగా ఎలక్షన్ రోజులు కదా. ఎన్నికల సందట్లో నా పుట్టినరోజుని, చవితి పూజల్ని ఎవరు పట్టించుకుంటారు? పరిస్థితి ఏమీ బాగాలేదు. భూలోకమంతా నానా చెత్తతో నిండి గందరగోళంగా ఉన్నది. ఈ దేశం చుట్టూ 60 సార్లు తిరిగినా ప్రశాంతమైన చోటు ఒక్కటి కూడా ఎక్కడా కనిపించలేదు. ఎక్కడ చూసినా మురికి కాలువల దర్శనం, దోమల సంగీతం, చెత్తాచెదారంతో నిండిన రోడ్లు, అశుభ్రం, వాహనాల రొదలు, మైకుల హోరు వగైరా వగైరా. వాటి పక్కనే పందిర్లు. ఇంత భయంకరమైన వాతావరణంలో భూలోక ప్రజలు ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు వినాయకుడికి.
అటువంటి వాతావరణంలో ఉండి పుట్టినరోజు పూజలు అందుకోవడానికి మనస్కరించలేదు ఆయనకు. ఎంతో ఆశతో పుట్టినరోజు పండుగని భూలోకంలో జరుపుకుందామని వచ్చాడు. పరిస్థితులు బాగాలేక తన మూషిక వాహనంపై వచ్చిన దారినే కైలాసానికి స్పీడ్గా వెళ్ళిపోయాడు. వెంటనే తిరిగొచ్చిన గణపతిని చూసి తల్లిదండ్రులు, ఏం నాయనా, భూలోకంలో పూజలు అందుకోకుండా వెంటనే వచ్చేశావేమిటి అని అడిగారు. అక్కడ పరిస్థితులు ఏమీ బాగాలేవు, ఒకటే డప్పుల మూతలు, చాలా బేజారుగా ఉంది, నాకే విఘ్నం కలిగింది అని చిరాగ్గా విసుక్కున్న విఘ్నరాజు కోపంగా దుప్పటి ముసుగు తన్నాడు.